Olympiad schools, I I T foundation schools లో చదివిన విద్యార్థులకు మాత్రమే ఇంటర్మీడియట్ తర్వాత ఐఐటి సీట్లు వస్తాయనే అభిప్రాయానికి విరుద్ధంగా కృష్ణా చైతన్య కళాశాల అద్భుత ఫలితాలు సాధిస్తుందని కళాశాల డైరెక్టర్లు చంద్రశేఖర్ రెడ్డి, కృష్ణారెడ్డి, రాణా ప్రమోద్ రెడ్డి అన్నారు. అద్భుతమైన టీచింగ్ తో పాటు ప్రతి విద్యార్థి మీద చూపించే ఇండివిజువల్ కేర్, విద్యార్థుల అవగాహనకు అనుగుణంగా కృష్ణా చైతన్యలో ఇచ్చే ప్రోత్సాహం కారణంగానే ఇలాంటి అద్భుత ఫలితాలు సాధిస్తున్నారని అన్నారు. ఎన్టీఏ విడుదల చేసిన జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో కృష్ణా చైతన్య కళాశాల ఐన్స్టీన్ క్యాంపస్ విద్యార్థులు జాతీయ స్థాయిలో అద్భుత పర్సంటైల్స్ ర్యాంకులను సాధించి కృష్ణా చైతన్య కళాశాలను అగ్రభాగాన నిలబెట్టారన్నారు. ఈ ఫలితాల నుంచి ఐఐటి జేఈఈ అడ్వాన్స్ కి నలభై మంది అర్హత సాధించడం జరిగింది అని డైరెక్టర్స్ తెలియజేశారు.
విద్యార్థులందరూ కూడా టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే నిర్మల్ తేజ అనే విద్యార్థి All India two seventy fourth rank సాధించడం జరిగింది. నిర్మల్ తేజ గురించి చెప్పాలి అంటే, ఒక గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని, ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి, టూ ఇయర్స్ పాటు ఎలైట్ ప్రోగ్రాంలో చదువుకొని, ఎంతో కష్టపడి ఈరోజు ఈ మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. ఇందాక కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు ఐఐటీస్, ఎన్ఐటీస్లో సీట్స్ తెప్పించుకోవాలి అంటే ఫౌండేషన్స్ కోర్సెస్ ఎంత ఉండాలి అనే ఒక నానుడైతే ఉంది. అలాంటిది కాకుండా ఒక two years proper program, proper scheduling, proper care and dis proper care and proper hard work student దగ్గర నుంచి కానీ ఉంటే ఖచ్చితంగా ఎలాంటి మంచి రిజల్ట్ అయినా సాధించడం సాధించవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. నిర్మల్ తేజనే కాకుండా అభినవ్ రెడ్డి అనే అబ్బాయి జాతీయ స్థాయిలో ninety eight point seven five percentile, ఎస్జోల్ Saifi అనే అబ్బాయి ninety eight point two three percentile, Sai Ketan Reddy ninety six point seven six percentile, Mounika ninety six point four four percentile. అదేవిధంగా మ్యాథ్స్ హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point seven two percentile, ఫిజిక్స్లో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point two three percentile, కెమిస్ట్రీలో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point four nine percentile. ఇలా ఒక మంచి అద్భుతమైన రిజల్ట్ సాధించడమే కాకుండా ఆల్మోస్ట్ ఫార్టీ టూ స్టూడెంట్స్ పైగా ఐఐటి జేఈ అడ్వాన్స్ క్వాలిఫై అవ్వటం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి మంచి రిజల్ట్స్ సాధించిన స్టూడెంట్స్కి, దానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, దానికోసం కష్టపడిన ఫ్యాకల్టీకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
నిన్న విడుదల చేసినటువంటి I I T J E E Mains two thousand twenty five పరీక్షా ఫలితాల్లో జాతీయ స్థాయిలో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థి Nirmal Teja ninety nine point two four పర్సెంటైల్తో all India two seventy four ర్యాంకును సాధించడం చాలా గర్వంగా ఉంది. ఐఐటి అని అంటుండగానే వెంటనే పేరెంట్స్కి గుర్తొచ్చేది చిన్న వయసు నుంచే ప్రత్యేకమైనటువంటి స్కూల్స్లో ఐఐటి బోధించే స్కూల్స్లో జాయిన్ చేయాలి, అటువంటి విద్యార్థులే ఐఐటి ర్యాంక్స్ కొడతారు అనే నానుడి ఉంది. కానీ ఆ నానుడిని పూర్తిగా ఈరోజు కృష్ణ చైతన్య కళాశాల బద్దలు చేసింది. తేజ ఐఐటి స్కూల్స్ నుంచి చదివినటువంటి విద్యార్థి కాదు. Government school K N R municipal high స్కూల్లో సాధారణ స్థాయి చదువుకొని ఈరోజు ఇంటర్మీడియట్తో పాటే కృష్ణ చైతన్య కళాశాలలో ఈ ఐఐటి జాతీయ స్థాయిలో టూ సెవెంటీ ఫోర్ ర్యాంకును సాధించడం చాలా గర్వకారణం. ఇది సమాజంలో ప్రజలందరికీ కూడా ఆలోచించాలి, ఏ విధంగా ఒక స్టూడెంట్ని పైకి తీసుకురావాలి అనేది కృష్ణ చైతన్య కళాశాల ఏ విధంగా కష్టపడుతుంది, అక్కడ ఉన్నటువంటి టీచర్సు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారము ఏ వేలో జూనియర్ ఇంటర్ నుంచి ఐఐటికి కోచింగ్ ఇస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది అనే ఉద్దేశంతో ఎలైట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన సంవత్సరమే ఈ విధంగా ర్యాంకును సాధించడం చాలా సంతోషం. ఒక్క నిర్మల్ తేజ కాకుండా ninety eight point seven five, అదేవిధంగా ninety eight point two three, ninety six point seven six, ninety six point four four ఈ విధంగా పర్సంటేజ్ని విద్యార్థులు సాధించడం కూడా చాలా ఆనందదాయకము. ఈ విధంగా టూ సెవెంటీ ఫోర్ ర్యాంకులు సాధించడం మేనేజ్మెంట్ పరంగా, టీచింగ్ స్టాఫ్ పరంగా మా బాధ్యతని ఇంకొంత పెంచింది, గుర్తు చేస్తుంది. కాబట్టి రాబోయే సంవత్సరాల్లో ఇంకా ఉత్తమమైనటువంటి కోచింగ్ నుంచి జాతీయ స్థాయిలో ఇంకా మంచి ర్యాంకులు సాధించేటట్లు కృష్ణ చైతన్య కళాశాల ప్రయత్నిస్తుందని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.